ఈ వీడియో నచ్చిందా? లైక్ చేసి మీ కామెంట్స్ ఇవ్వండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అందరికీ దీపావళి శుభాకాంక్షలు.
Tollywood నిర్మాత ఎస్‌కేఎన్ Icon Star అల్లు అర్జున్పై ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. Kiran Abbavaram కె ర్యాంప్ మీట్లో ఆయన మాట్లాడుతూ, Allu Arjun ప్రస్తుతం ఉన్న టాప్ పొజిషన్కు గల అసలు కారణాన్ని వివరించారు. రేసు గుర్రం సినిమా ఉదాహరణతో బన్నీ అంకితభావాన్ని కొనియాడారు. Tollywood నిర్మాత ఎస్‌కేఎన్ ఆసక్తికర కామెంట్స్ చేశారు. Icon Star అల్లు అర్జున్పై ప్రశంసలు కురిపించారు. Kiran Abbavaram నటించిన కె ర్యాంప్ బ్లాక్బస్టర్ మీట్లో పాల్గొన్న ఎస్‌కేఎన్ బన్నీని కొనియాడారు. ఈ రోజు Allu Arjun ఈ స్థానంలో ఉన్నారంటే అదొక్కటే కారణమన్నారు. Allu Arjun హీరోగా వచ్చిన రేసు గుర్రం సినిమా గురించి నిర్మాత ఎస్‌కేఎన్ ఈవెంట్లో ప్రస్తావించారు. ఈ చిత్రంలో Brahmanandam చివరి 10 నుంచి 15 నిమిషాల్లో ఎక్కువగా డామినేట్ చేశారని అన్నారు. కానీ ఆయన ఫుల్ డామినేట్ చేశారని ఆ రోజు Allu Arjun ఫీలవ్వలేదని చెప్పారు. ఆ సినిమాకు ఏది వర్కవుట్ అవుతుందో అది మాత్రమే చూశాడు బన్నీ. అందుకే ఈ రోజు బన్నీ టాప్ పొజిషన్లో ఉన్నారని నిర్మాత ఎస్‌కేఎన్ ప్రశంసలతో ముంచెత్తారు. మొత్తంగా Allu Arjun తన వ్యక్తిగత ఇమేజ్ కంటే సినిమా విజయానికే ఎప్పుడూ ప్రాధాన్యత ఇస్తాడని ఎస్‌కేఎన్ వ్యాఖ్యల ద్వారా స్పష్టమైంది. ఈ అంకితభావమే ఆయనను నేడు Tollywood లో Number 1 స్థానంలో నిలబెట్టిందని నిర్మాత పేర్కొన్నారు.